కన్యారాశి వారికి చేయాలనుకున్న పనులలో స్వల్పమైన ఆటంకాలు ఏర్పడటం, వెనుదిరిగి రావాల్సినటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కార్యానుకూలత లోపిస్తుంది. కొంతమంది ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఉపయోగపడతాయో లేదో అన్న సందిగ్ధ స్థితిలో ఉండిపోతారు. ఏ నిర్ణయము తీసుకోలేని ఒక అయోమయపు పరిస్థితి ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. నూతన కార్యక్రమాలకు సంబంధించిన ఆలోచనలు, చేయాలనుకున్న పనులలో కొద్దిపాటి ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని మాత్రమే అందుకోగలుగుతారు. ఏదో ఒక విధంగా కార్యక్రమాలను సంపూర్తి చేయాలి, మన మీదున్న బాధ్యతల్ని మనం దింపుకోవాలి అన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా నూతన శుభకార్యాలకు సంబంధించి, ఇతరితర ఆలోచనలకు సంబంధించి, పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు మంచి నిర్ణయాలు తీసుకోలేక కాస్తంత పెడదోవ పట్టే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. దూర ప్రాంత ప్రదేశాలకు వెళ్ళాలన్న ఆలోచనలు, స్థిరత్వం కోసం ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. శత్రువర్గం వేస్తున్నటువంటి పన్నాగాలు, చర్యలను పసిగట్టగలుగుతారు. మీదైన శైలిలో ఏ విషయాలు బయట వాళ్ళకి తెలియకుండా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. నూతన బరువు బాధ్యతలు, కొన్ని కార్యక్రమాలను ప్రారంభించాలన్న విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీరు ఎంత కష్టపడ్డప్పటికీ సర్వసాధారణమైనటువంటి అంశము కొద్దిపాటి అపశృతులు చోటు చేసుకోవడము, మీద విమర్శలు మాత్రం తప్పకపోవచ్చు. ఇందులో వాస్తవాలను నిరూపించే ప్రయత్నం మాత్రం ఏమీ చేయనక్కర్లేదు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, వాళ్ళ దారి వాళ్ళది, మన దారి మనది, మన వరకు మనం ఉందాము. ఎవరు ఎలా మాట్లాడితే, ఎవరు ఎన్ని విమర్శలు చేస్తే మనకేమీలే అన్నలాగా మీ యొక్క ఆలోచన ఉంటుంది. కొన్ని విషయాల గురించి పూర్తి స్థాయిలో పట్టించుకోవడం మానేయాలన్న విధంగా ధైర్యాన్ని పోగు చేసుకుంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. ఇంటికి సంబంధించినటువంటి పత్రాలు కావచ్చు, ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన విద్యల కోసం ప్రయత్నాలు చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా రెండోసారి పరీక్ష రాయటం కానీ లేదా ఇంకొక ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే విధంగా పరిస్థితులు ఉంటాయి. నేను ఒక్కదాని కోసమే ప్రయత్నం చేస్తాను, అది వస్తుంది అన్న ఆత్మవిశ్వాసం ఉండటం అనేది ఖచ్చితంగా అవసరమైనటువంటి అంశమే. ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగి అది చేయిజాడితే మన కుటుంబం రోడ్డు మీద పడకూడదు కదా. ఆ నిమిత్తం తగు జాగ్రత్తలు తీసుకోవటం, ప్లాన్ బి ఉంచుకోవడం అనేది ఖచ్చితంగా అనివార్యమైన అంశము. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. ఏ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా గణపతి స్తోత్రంతో ప్రారంభించి అయితే గణపతి స్వామి వారికి పూజ జరిపించే ప్రారంభించండి. ఆటంకాలు ఏర్పడకుండా కార్యానుకూలత ఏర్పడుతుంది. తరచుగా మనస్పర్ధలు ఏర్పడి శత్రువులు విపరీతంగా పెరుగుతున్నట్లయితే, అనుకున్న కార్యక్రమాలలో పురోగతి లోపిస్తున్నట్లయితే మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించండి. ఆ బొట్టుని నుదుటన ధరించండి.